Welcome to AJS TV news. Gorantla మండల కేంద్రంలోని ఎస్ఎల్ఎన్ ఫంక్షన్ హాల్ నందు వడ్డెర్ల సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఆత్మీయ సమావేశ సందర్భంగా ముఖ్య అతిథిగా పెనుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ, సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వడ్డే అంజినప్ప, రాష్ట్ర కార్యదర్శి, మాజీ వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ దేవెల్ల మురళి, రాష్ట్ర వడ్డెర సాధికారికత కన్వీనర్ వడ్డే వెంకట్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వడ్డే ఓబన్న చిత్రపటానికి నివాళులర్పించి అనంతరం సభను ఉద్దేశించి ప్రసంగించిన సవితమ్మ మాట్లాడుతూ వడ్డెర్ల పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ అని, వడ్డెరలను అన్ని విధాలుగా ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీదేనని సవితమ్మ అన్నారు. స్థానిక సంస్థ ఎన్నికల్లో వడ్డెరలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తానని సవితమ్మ అన్నారు. అదేవిధంగా వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చాలని తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని, అధికారంలోకి రాగానే వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చడానికి సత్యపాల్ కమిటీ నివేదిక ఆధారంగా ఎస్టీ జాబితాలో చేయడానికి తెలుగుదేశం పార్టీ దానికి కట్టుబడి ఉందని సవితమ్మ అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే గోరంట్ల మండల కేంద్రంలో వడ్డెరల కమ్యూనిటీ భవన్ కూడా నిర్మిస్తానని తెలియజేసిన సవితమ్మ, కావున వడ్డెరలందరూ ఐకమత్యంతో వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా బీకే పార్థసారథిని అఖండ మెజారిటీతో గెలిపించాలని సవితమ్మ కోరారు.
రాజకీయ అనుభవంలో
మేము ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అంతేకాదు, ఎక్కడున్నా క్రమశిక్షణతో ఏదైనా చెప్తే సరేలే అని మాకు ఎంతో ముందుకు నడిపించే విధంగా రాజకీయంగానైతేనేమి వేరే విధంగా అయితేనేమి ఎంతో అన్నదమ్ములుగా మాకు సహకరించి ముందుకు పోయే వాళ్ళు మన వడ్డెర సోదరులు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ మామూలుగా ఈ ఎలక్షన్ వచ్చింది, ఇలాంటి ఆత్మీయ సమావేశాలు జరపడం సహజము. మన మాజీ ముఖ్యమంత్రి ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు మన అక్కగారిని తీసుకుపోతుంది కాబట్టి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి సవితమ్మక్క గారిని మనమందరము మంచి మెజార్టీతో గెలిపించుకొని, అలాగే మన ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారిని కూడా మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే విధంగా మనం ముందుకు పోవాలని, ఇంకా వేదిక పైన పెద్దలు ఉన్నారు.
మీరందరూ ఒక ఆలోచన చేయాలి. ఎందుకంటే వడ్డెర్లంటే నమ్మకస్తులు, నమ్మితే ప్రాణం ఇచ్చేవాళ్ళు అని ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే రాబోయే ఎన్నికల్లో మన వడ్డెర్లందరూ చంద్రబాబు నాయుడు వెంటే, మన వడ్డెర్లందరూ నారా లోకేష్ వెంటే, మన వడ్డెర్లందరూ నందమూరి బాలకృష్ణ వెంటే, మన వడ్డెర్లందరూ సబితమ్మ వెంటే, మన వడ్డెర్లందరూ పార్థసారథి వెంటే. ఈ నినాదాన్ని మీరు జిల్లాలో బలంగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే స్థాయి, ఒక ఎంపీ స్థాయి అయినటువంటి జిల్లా అధ్యక్ష పదవిని నాకు కట్టబెట్టడంలో జిల్లా ఇన్ఛార్జీలు, జిల్లా పార్టీ ఎంపీలు, ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ గారి కృషి ఎంతో ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మొట్టమొదటి నుంచి మా అక్కగారు అయినటువంటి సవితమ్మ గారు మన వడ్డేర్లకి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇప్పియాలని చంద్రబాబు నాయుడుతో విశేషంగా కృషి చేసింది. నందమూరి బాలకృష్ణ గారి దగ్గర కూడా మాట్లాడింది, అలా వడ్డేర్లకి అవకాశం ఇస్తే జిల్లాలో వాళ్ళు ఎప్పుడు 80% తెలుగుదేశం పార్టీ వెంట ఉండే ఓటర్లు వాళ్ళకి వాళ్ళు అనాదిగా ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు ఈ జిల్లాలో ఎమ్మెల్యే ఎంపీ టికెట్ కావాలని గట్టిగా పోరాడేటువంటి వ్యక్తి మన సవితమ్మ నందమూరి బాలకృష్ణ గారు అని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాం. మీరందరూ ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇంకా 20 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. ప్రతి కుటుంబంలో కూడా మన పిల్లలకి, పెద్దలకి, అందరికీ నచ్చ చెప్పి తెలుగుదేశం వైపు మనం నడవాలి. ఎందుకంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన కష్టాన్ని గుర్తించి ఆ రోజు ఫెడరేషన్ చైర్మన్ వేసి 110 కోట్లు మన కులానికి గుర్తించి పనిముట్లు కానీ ఆర్థికంగా ఎదగాలని ఆలోచన చేసిన వ్యక్తి ఎమ్మెల్యే ఎంపీ.
తెలుగుదేశం పార్టీ ఓటర్లు ఎందుకు ఓటేయాలని చెప్పి వైసీపీలో ఉన్న నాయకులు మాట్లాడుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఈరోజు రాష్ట్ర వడ్డెర సాధికార కన్వీనర్ అయిన తర్వాత ఈ రాష్ట్రంలో మా తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులంతా ఎక్కడ వడ్డర్లకు సమస్య వచ్చినా, ఒక హత్య జరిగితే, ఒక దౌర్జన్యాలు జరిగితే, ఓ భూ కబ్జాలు జరిగితే అక్కడ వడ్డర్లకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఉండడం కానీ వైసీపీలో నాయకులు ఒక్కరే వచ్చారు అక్కడికి అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ 5 సంవత్సరాలలో ప్రతి నియోజకవర్గంలో వడ్డర్లపై దాడులు జరిగినాయి, దౌర్జన్యాలు జరిగినాయి. ఏ ఒక్క వైసీపీ నాయకుడు వచ్చి పరామర్శించిన పాపాలు లేదు. చిత్తూరు జిల్లాలో మన ఆడబిడ్డటువంటి ఒక అమ్మాయి పైన అత్యాచారం జరిగితే వైసీపీలో ఉండే నాయకులంతా వారం రోజులు అక్కడ ఉండి లాస్ట్కు అమ్మాయిది సూసైడ్ అని చెప్పి అక్కడి నుండి పోయి, అన్నా మేమేం చేయలేకపోతున్నాము, ఈ ప్రభుత్వం వడ్డర్లకు ఏం చేయలేదు, ఈ 5 సంవత్సరాలలో ఎక్కడ ఏం జరిగినా మేము చేయలేకపోతున్నామని చెప్పి మాతోనూ ఎంతో మంది నాయకులు చెప్పుకోవడం జరిగింది. అలాంటి వైసీపీలో ఉండే మీరు కొందరికి నాయకులుగా అవకాశం ఇస్తే ఉత్సవ విగ్రహాలుగా ఉంటారు. కానీ ఎవరైనా కానీ తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులు మాత్రమే మీరు వడ్డర్ల దగ్గరికి వెళ్ళగలిగినారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ వడ్డర్ల కోసం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో చేసింది, రేపు అధికారం లేక వస్తే ఏం చేస్తామని చెప్పి బీసీ డిక్లరేషన్ లో ఓపెన్ గా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ డిక్లరేషన్ అనౌన్స్ చేస్తే ఆ బీసీ డిక్లరేషన్ లో ఎవరికైనా మేలు జరిగిందంటే మొట్టమొదటి కులం వడ్డెర కులమే.
ఈ పెనుగొండ రూపురేఖలు గెలిచి మారుస్తారని కూడా ఏది ద్వారా తెలియజేయడానికి, అదేవిధంగా బీకే పార్థసారథి గారు ఆయన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వాళ్ళ గెలుపు కొరకు మనమందరూ కూడా ఈ వేదికని ఏర్పాటు చేయడం అని కూడా మొట్టమొదటిగా మీకు అందరికీ తెలియజేస్తూ, సభాధ్యక్షులు గౌరవనీయులు, వడ్డెర జాతి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలన్నా వేయించాలన్నా అది వడ్డెరకి తెలుగుదేశం పార్టీకే అది సాధ్యమని తెలియజేస్తున్నా. ఎందుకంటే నిన్న మొన్న కూడా కొంతమంది పెద్దలు మాట్లాడుతున్నారు. నేను ఒకటే తెలియజేస్తున్నా, వడ్డెర్లు గుర్తించిన పార్టీ, వడ్డెర్లు గుర్తుపెట్టుకున్న పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు. 2016లో స్వతంత్రం వచ్చిన తర్వాత వడ్డెర్లు గుర్తుపెట్టుకున్న పార్టీ ఏదీ లేనప్పటికీ ఆనాటి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు హైదరాబాద్ లో మరి ఆ రోజు నారాయణ స్వామికి టికెట్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది.